శ్రీరాముని జననం గురించి ప్రత్యేక కథనం ఉంది. దశరథ మహారాజుకు పిల్లలు లేకపోతే పుత్రకామేష్టి యాగం చేస్తారు. ఆ యాగం జరుగుతుండగా యాగపురుషుడు ఇచ్చిన పాయసాన్ని దశరథుని ముగ్గురు భార్యలు సేవిస్తారు. ఆ తర్వాత గర్భవతులు అవుతారు. అలా కౌసల్య గర్భవతి అయి నవమి తిథి రోజున శ్రీరామునికి జన్మనిస్తుంది. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పదునాలుగు సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటనను కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజల విశ్వాసము. హిందువులలో Ramayana తెలియని వారు ఎవరూ ఉండరు. హిందువులకు ఇది అత్యంత పవిత్రమైన పురాణం. శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించారు. ఈ యుగాన్ని వర్ణిస్తూ రాసిన కావ్యాన్ని Ramayana అంటారు. ఈ గ్రంథంలో రాముడు పరిపూర్ణ మానవుడు, మానవుడు ఎలా నడుచుకోవాలి అన్న విషయాన్ని జీవించి చూపించాడు. రాముడు జన్మించిన నవమి విషయానికి వస్తే ఈ తిథికి ఒక ప్రత్యేకత ఉంది. నవమి అంటే తొమ్మిదవ సంఖ్య కదా. ఈ సంఖ్య పరమేశ్వర తత్వాన్ని చూపిస్తుంది. అంటే ఏ సంఖ్యతో హెచ్చరించినా వచ్చిన ఆ నంబర్ను కలిపితే మళ్ళీ తొమ్మిదే వస్తుంది. పరమేశ్వరుడు ఎన్ని రూపాలలో ఉన్నా, ఎన్ని అవతారాలు ఎత్తినా ఆయన అసలు తత్వం ఒక్కటే అని చెప్పడమే ఈ తిథి ప్రత్యేకత. అందుకే శ్రీరామచంద్రుడు ఈ తిథి రోజున జన్మించాడు. ఆయన జన్మించిన నవమి నాడు హిందువులంతా వేడుకగా జరుపుకుంటున్నారు. ఒక తండ్రికి తన కొడుకు మీద ఎంత ప్రేమ ఉందో తెలిపేదే Ramayana. తండ్రి మాటకు ఎంత విలువ ఇవ్వాలో, గౌరవాన్ని ఇవ్వాలో తెలిపేదే Ramayana. ఒక అన్నపై తమ్ముడికి ఉండే ప్రగాఢమైన నమ్మకం, భక్తి, యజమానిపై బంటుకు ఉండే విశ్వాసం, నమ్మకం, భయం, భక్తి అన్నీ తెలుస్తాయి Ramayana ద్వారా. ఈ లక్షణాలతో మన కుటుంబ సభ్యులతో, మన మిత్రులతో కలిసి జీవించాలని తెలిపే ఒక మనిషిని మనిషిగా ఎలా బ్రతకాలో బోధించిన నిఘంటువే Ramayana. మన చిన్నతనంలోనే రాముడు అంటే ఒక హీరో. సత్యవాక్య పాలన అంటే నిజం చెప్పడం మాత్రమే కాదండోయ్, మాట మీద నిలబడడం. ఉదాహరణకు వస్తానన్న టైంకి రావడం, చేస్తా అన్న పని చేయడం, ఇచ్చిన వేతనానికి సరిపడా పని చేయడం, పరస్త్రీని తల్లిలా సోదరిలా చూడడం. రామతత్వం ఇష్టపడడం అంటే రాముణ్ణి దేవుడిగా చూసి పూజ చేసేసి లంచాలు మేసి వెర్రి వేషాలు వేయడం కాదు. అలా అని పూజ చేయొద్దని అననండోయ్. రాముడి ప్రవర్తన నా ప్రవర్తన పోల్చుకొని నిన్నటికన్నా ఈ రోజెంత మెరుగయ్యాను, రాముడికి దగ్గరగానా దూరంగానా, ఎటువైపు నా ప్రయాణం, అలా లెక్క వేసుకుంటే రాముడు అంటే ఇష్టం, రామతత్వం అంటే నాకు ఇష్టం అని చెప్పే అర్హత ఉంటుంది. ఆంధ్రుల అభిమాన పండుగ, ఆరాధ్య దేవుడు కోదండ రాముడు జీవితాన్ని ఎలా గడపాలో మానవ రూపంలో మనకు చూపించిన మహనీయుడు. ఎన్నో కష్టాలు ఓర్చుకొని చిరునవ్వుతో పితృవాక్య పరిపాలకుడుగా ఆలిని రక్షించుకొని రాజ్యాన్ని సుభిక్షం చేసిన రాజాదిరాజు. ఇది అందరి పండుగ శ్రీరామనవమి. రెండు రోజుల పండుగ. శ్రీరాముడు పుట్టినరోజు కళ్యాణం, మరునాడు పట్టాభిషేకం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
శ్రీరాముడు మానవుడు ఎలా నడుచుకోవాలో ఈ అవతారంలో నడిచి చూపించాడు. రాక్షసులను సంహరించడం, వనవాసం, సీతను వివాహం చేసుకోవడం, ఆమెను రావణుడు అపహరించడం, ఆమెను వెతకడానికి శ్రీరాముడు, ఆంజనేయుడు, సుగ్రీవుడు సాయం తీసుకోవడం, సీతమ్మ తల్లి తిరిగి అయోధ్యకు రావడం, ఆ తర్వాత మరోసారి సీతమ్మ అడవుల పాలు కావడం, లవకుశుల జననం, ఇలా సాగిపోతుంది Ramayana. రామ కళ్యాణం జగత్ కళ్యాణం. ఇప్పుడు భద్రాచలం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడ అయోధ్య, ఎక్కడ మిథిలా నగరం. అక్కడి నుంచి వనవాసం చేయడానికి ఇన్ని అడవులు కొండలు ఎక్కుతూ దిగుతూ వచ్చారా? మనం ఇప్పుడు కారులో వెళ్తేనే అలసిపోతామేమో. అలాంటిది సుకుమారమైన సీతారామ లక్ష్మణులు ఇవన్నీ ఎలా నడిచి వచ్చారో, ఎన్ని బాధలు అనుభవించారో. రాజాంతపురంలో రాజభోగాలు అనుభవించాల్సిన చిన్న చిన్న పిల్లలు లోక కళ్యాణం కోసం ఎన్ని బాధలు అనుభవించారని మనసు ఆర్ద్రతతో నిండిపోతుంది. అందుకే రాముడు జగదాభిరాముడు. అందుకే రామ కళ్యాణం మన అందరి ఇళ్లలో జరిగే కళ్యాణం. రాముడు మనవాడు, మన ఇంటివాడు. శ్రీరాముని జీవితం మనకు సత్యానికి, ధర్మానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. Ramayana మనకు నైతిక విలువలు, కుటుంబ బంధాలను గౌరవించుకోవాలని బోధిస్తుంది. ఈ పవిత్రమైన శ్రీరామనవమి పర్వదినాన మనం రామతత్వాన్ని ఆచరిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుద్దాం. శ్రీ సీతారామచంద్రుల ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి సిరి సంపదలు కలగాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. JaiShriRam. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.